తిరుపతి జిల్లా కోట పట్టణంలో వెలసి ఉన్న శ్రీశ్రీశ్రీ కోటమ్మతల్లి అమ్మవారి ఆలయానికి కార్తీక మాసం సందర్భంగా అయ్యప్ప స్వామి భక్తులు అధిక సంఖ్యలో హాజరయ్యారు.
ఈ సందర్భంగా ఆలయ ధర్మకర్త నల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డి, లక్ష్మీ కవితమ్మ దంపతుల ఆధ్వర్యంలో అమ్మవారికి ప్రత్యేకంగా అలంకరణ చేసి పూజలు చేపట్టారు. దాతల దాతృత్వంతో ప్రతి శుక్రవారం నిర్వహిస్తున్న అన్నప్రసాద వినియోగ కార్యక్రమంలో భాగంగా ఈ శుక్రవారం నెల్లూరు నగరానికి చెందిన దువ్వూరు అన్వేష్ రెడ్డి, హారికారెడ్డి, చిరంజీవి ఈశాన్ శాస్తవ్ రెడ్డితో పాటు వారి కుటుంబ సభ్యులు భాస్కర్ రెడ్డి, రేణుకమ్మ, దువ్వూరు వాసుదేవన్, నిర్మలమ్మ ఉభయదాతలుగా వ్యవహరించారు. ఈ సందర్భంగా దాతలకు అమ్మవారి చీర, సారే, పసుపు, కుంకుమ, కండువాలతో ఆలయ ధర్మకర్త నల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డి, లక్ష్మీ కవితమ్మ దంపతులు ఆలయ సత్కారాన్ని అందించారు. నాలుగేళ్లుగా జరుగుతున్న ఈ కార్యక్రమానికి సహకరిస్తున్న దాతలకు అమ్మవారి ఆశీస్సులు ఉండాలని కోరుకున్నట్లు అల్లం రమణయ్య తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పలగాటి భాస్కర్ రెడ్డి, ఆవుల సుబ్బయ్య, వెంపులూరు బాబురావు, కంచి పన్నగసాయి, వెంగల్తూరు శరవణన్, పాలూరు బాలు, బల్లవోలు సుధాకర్ స్వామి, వెంకట కృష్ణయ్య, వెంకట్రావు, ఆలయ పూజారి సందీప్ తదితరులు పాల్గొన్నారు.
తిరుపతి జిల్లా కోటపట్టణం వెలసినటువంటి వరాల తల్లి, చల్లని తల్లి అయినటువంటి మన కోటమ్మ తల్లి, కోటమ్మ తల్లి దేవస్థానం చైర్మన్ గారు నల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డి గారి దంపతుల పర్యవేక్షణ జరుగుతున్నటువంటి ఈ అన్నప్రసాద వినియోగ కార్యక్రమం సరాసరిగా 4 సంవత్సరాల నుంచి దాతల దాతృత్వంతో చక్కగా జరుగుతుంది. ఈనాటి దాతలు నెల్లూరు వాస్తవ్యమైనటువంటి కోటలో.
తిరుపతి జిల్లా కోటపట్టణంలో వెలసినటువంటి వరాల తల్లి, చల్లని తల్లి అయినటువంటి అందరినీ ఆదరిస్తున్నటువంటి మహాతల్లి మన కోటమ్మ తల్లి. కోటమ్మ తల్లి దేవస్థానం చైర్మన్ గారి నల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డి గారి దంపతుల పర్యవేక్షణలో జరుగుతున్నటువంటి ఈ అన్నప్రసాద వినియోగ కార్యక్రమం గత 4 సంవత్సరాల నుంచి దాతల దాతృత్వంతో చాలా చక్కగా జరుగుతూ ఉంది. ఈనాటి దాతలు కోటలో ప్రముఖ వైద్యులు బాలాజీ ఆర్థోపెడిక్ దువ్వూరు అన్వేష్ రెడ్డి గారు, వాళ్ళ శ్రీమతి గారు హారికారెడ్డి గారు, వాళ్ళ నాన్నగారు అమ్మగారు రేణుకమ్మ గారు, తాతయ్య గారు భాస్కర్ రెడ్డి గారు, అవ్వ నిర్మలమ్మ గారు, అమ్మమ్మ మైథిలి గారు, తాతయ్య వాసుదేవన్ గారు. వీరి యొక్క దాతృత్వంతో ఈరోజు అంటే రేపు 10వ తేదీ వాళ్ళ అబ్బాయి చిరంజీవి దువ్వూరు ఇషాన్ శాస్తవ్ రెడ్డి, ఈ అబ్బాయి జన్మదిన సందర్భంగా ముందుగా వచ్చిన శుక్రవారం ఈ కార్యక్రమం చేయాలని చెప్పేసి డాక్టర్ గారు చెప్పారు. అందువల్ల ఈ శుక్రవారం ఆ అబ్బాయిని అందరినీ కూడా, ఆ చిరంజీవిని అందరూ ఆశీర్వదించాల్సిందిగా, నిండు నూరేళ్లు చల్లగా హాయిగా ఆనందంగా ఉండాలని, వాళ్ళ నాన్నకన్నా ఇంకా పెద్ద డాక్టర్ అవ్వాలని మనస్ఫూర్తిగా అందరం కోరుకుంటూ కోటమ్మ తల్లిని ప్రార్థన చేస్తూ జై కోటమ్మ తల్లి.